నమస్తే నమస్తే పప్పు గారు హవర్ యూ ఎలా ఉన్నారు సూపర్ ఫైన్ ఈ గొంతు మీద ఏమైనా వివరణ నాదే బ్రో అట్లా చెప్పాలి ఎందుకంటే మీరు ఎన్నో వీడియోస్ లో ఎన్నెన్నో వాయిసెస్ ఇస్తున్నారు మీరు అందుకోసం అని అండ్ సాయి కుమార్ గారు మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే గొంతు చేంజ్ చేస్తుంటారు ఏమైనా ఎవరిదైనా వేరే గొంతు తీసుకొని మళ్ళీ తర్వాత చేస్తారు ఏం లేదు బ్రో కాకపోతే ఏంటంటే ప్రాక్టీస్ అంతే మనం ఒక గట్టిగా ఇప్పుడు కొంతమంది వాయిసెస్ ఏంటి ఇప్పుడు వింటే వాళ్ళది అమ్మ పట్టుకోవచ్చు అది క్యాచ్ అంటే ఇట్లా పట్టుకోవచ్చు అని ఉంటుంది కదా సో అట్లా చేస్తే అయిపోతుంది ప్రాక్టీసే మీరు కూడా చేయొచ్చు మీకు ఎవరైనా చేయొచ్చు కాకపోతే ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే మనకు అయిపోతుంది సరే నేర్పిస్తా యాక్చువల్లీ నేను ఫస్ట్ నేర్చుకున్న వాయిస్ షేర్ చేసిండే ఒక్కసారి ఇట్లా అనండి మీరు అట్లా చేసుకుంటా చేసుకుంటా మనం ప్రాక్టీస్ చేస్తుంటే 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 అంతే వచ్చేస్తా ఎందుకు ఆయన చాలా మంది ఉన్నారు అప్పట్లో సిబిఎన్ గారిది కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇవి చూసి ఇవి చాలా మంది కామన్ గా చేసేవాళ్ళు మన స్కూల్ కూడా చదివేటప్పుడు గారిది వైఎస్ కామన్ వైస్ చాలా మందికి వచ్చు అలాంటి మీరు ఇతని షిండే గారిది ఎందుకు తీసుకున్నారు శివాజీ సిండే గారిది అంటే పప్పు గారు యాక్చువల్లీ నేను ఫోర్త్ స్టాండర్డ్ అనుకుంటా ఫోర్త్ టు ఫిఫ్త్ స్టాండర్డ్ అప్పుడు దాని తర్వాత అప్పుడు బాలకృష్ణ వాయిస్ చేసేవాడిని మామూలుగా టీవీ చూసుకుంటా అప్పుడు సినిమా థియేటర్స్కి వెళ్ళి వెళ్తే విజేంద్ర వర్మ ఏదో విజేంద్ర ప్రసాద్ సినిమా వచ్చింది సంథింగ్ అయిపోయిన తర్వాత అది అక్కడ వచ్చి బాలకృష్ణ వాయిస్ ఇషన్ అంటే ఓకే ఓకే అని ఎంకరేజ్ చేయడం స్కూల్స్ మా ఫ్రెండ్స్ రే బాగా చేస్తున్నావు రా సూపర్ రా నువ్వు చెయ్యి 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 అంటే దాని తర్వాత యాక్చువల్లీ సిక్స్త్ క్లాస్ అనుకుంటా సిక్స్త్ ఆర్ సెవెంత్ స్టాండర్డ్ నేను అప్పుడు పోకిరి సినిమా వచ్చింది దాని తర్వాత షయజిషిండీ వాయిస్ నేర్చుకుంది పోకిరి పోకిరి చూసి ఆయన వాయిస్ నేర్చుకున్నా దాని తప్ప ఆయన ఆయన ఎందుకు వచ్చింది అంటే నేను చెప్పలేను ఎందుకంటే పోకిరి బో కొన్ని చాలా సార్లు చూసాను సినిమా సినిమా కూడా ఇండస్ట్రీ రికార్డ్ కదా సో అతను ఏందో మరి రికగ్నైజ్ అయిపోయింది ఆ వాయిస్ చేయాలా వాయిస్ చేయాలా వాయిస్ చేయాలి కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది కదా అతని వాయిస్ సో అట్లా పట్టేయొచ్చు అనమాట కానీ బాలకృష్ణ గారు అనగానే గుర్తు మీ దాంట్లో కొంచెం బాలకృష్ణ గారి ఫ్లేవర్ ఉంది ఫ్లేవర్ ఉంటుంది ఒకసారి చెప్పండి డైలాగ్ మాములుగా బాలకృష్ణ గారు సినిమాలు మాట్లాడితే ఒకలా మాట్లాడతారు బయట మాట్లాడితే ఒకరు మాట్లాడతారు ఇప్పుడు సినిమాలు మాడితే రౌడిజమా ఏ రేంజ్ రౌడిజమా అండి ఇది స్టేట్ రౌడి ఇవ్వటా రౌడ్ ఇవా నాతో పోటీ పడే వాళ్ళకు పోట్లాడే పడే వాళ్ళకు బహుశా అడ్రస్ కూడా మిగిలియదురా నీకేంట్రా మిగిలింది నా వచ్చు అంటే మాములుగా వెళ్ళా అదే మళ్ళీ ఇక్కడ మాట్లాడితే ఏదన్నా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కానీ లేదంటే బయట ప్రీ మనం చాలా చూస్తూ ఉంటాం చూస్తుంటాం అవునా కాదా జబ్బవే కాడిదా అవునా కాదా అది అది ఉండాలి పక్క అది లేకపోతే మనం బతకలేము అర్థమైందా అర్థం కావాలి మాములు ఇట్లా ఉంటుంది అన్నమాట ఆ జై బాలయ్య అనలేదు వెరీ గుడ్ కానీ ఇది ఈజీ కదా మీకు ఇది ఈజీ వచ్చేస్తుంది కొంచెం ఈజీగా వచ్చేస్తుంది కొంచెం కొన్ని అంటే ప్రాక్టీస్ అండి కొన్ని ప్రాక్టీస్ కాకుండా వెంటనే ఆహా ఈ వాయిస్ మనం పట్టేయచ్చు అని వచ్చేస్తది అన్నమాట కొన్ని కొన్నిటికి మాత్రం హండ్రెడ్ ప్రాక్టీస్ చేయాలి అంటే మనం కూడా మిమిక్రీ చేయొచ్చు అంటే మనకు కూడా అన్ని లాంగ్వేజ్ అంటే అందరి టోన్స్ మనం మిమిక్రీ చేసి మెప్పియొచ్చు అన్నది ఎట్లా తెలుస్తదండి మనం అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ చాలా తక్కువ మంది అందరికి ఉండదు మేము కూడా కొన్ని ట్రై చేసినా కూడా నాకు కూడా రాలేదు గతంలో మనం ఒక కామెడీ లోకేష్ గారి వైస్ ఎంతో ట్రై చేసిండ్రు ఎందుకు మీరు లోకేష్ గారి వైస్ చేసిండ్రు కదా అది చేసిండ్రు కానీ అది అంత సింక్ కాలేదు ఒకసారి మీరు అనండి ఇప్పుడు నేను మీకు వచ్చేస్తాను లోకేష్ గారి వైస్ అదే మాట్లాడుతున్నా అదే మాట్లాడుతున్నా నాన్నారు గాలి గలితం గాలేదు నా నాన్నారు నాన్నారు ఆ రోజు చెప్పారు ఆ రోజు చెప్పారు ఎవరైనా ఉన్నారా ఎవరైనా ఉన్నారా అస్సలేదు అస్సలు ఎప్పుడు అధికారంలోకి ఎవరు వచ్చారండి మా టిడిపి ప్రభుత్వం అది మా మామగారు అంటే జై జన్మభూమి జై జై జన్మభూమి గాలిదో మాట్లాడితే లోకేష్ కొంచెం బేస్ పెంచి అదే చెప్తున్నా అదే అది నిజంగా అండి అది వరమే కాకపోతే ఏంటంటే ఎవరైనా చేయగలరు కొంచెం ప్రాక్టీస్ చేసి గట్టిగా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతారు అండి అదేవిద్య కాదు కదా సాయి కుమార్ పోకరికి అంతే అనుకోండి అంతే కదా ఎందుకంటే అన్ని అన్ని అందరి టోన్స్ కాపీ కొట్టడం కూడా అది పోగి తత్వమే కదా అని అవును ఇంకొకటి మీరు అబ్బాయిలే చేయడం అంటే ఒక

ఇట్లా ఉంటది అనమాట కానీ ఫిమేల్ వైస్ రావాలంటే కొంచెం సన్నగా వెళ్ళాలి కొంచెం మళ్ళీ మళ్ళీ గోబా మొత్తం సన్నగా కావాలి ఇక్కడికి వెళ్ళాలి ఆ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాలి చెక్కడ ఏముంట అప్పటికప్పుడే మౌల్డ్ చేయాలి స్కూల్లో చేసేదండి నాకు బాగా పేరు తెచ్చిందంటే షైజీషండే వాయిస్ అయిపోయిన తర్వాత ఎక్కడ చేసినా గానీ దాని తర్వాత శయజీండే వాయిస్ తో నాకు న్యూస్ ఛానల్ లో కూడా ఆఫర్ వచ్చింది ఫస్ట్ స్నేహ టీవీ స్నేహ టీవీ దాని తర్వాత ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ చేశాను అందులో ఒక ఫైవ్ ఇయర్స్ చేశా ప్రైమ్ నైన్ దాని తర్వాత బిగ్ టీవీ బిగ్ టీవీలో కూడా చేశాను బిగ్ టీవీలో టూ ఇయర్స్ చేశా దాని తర్వాత బీఆర్కే అట్లాస్ట్ నేనే ఒక ఛానల్ పెట్టుకున్నా ఎస్ఆర్ఎస్ మీడియా అని ఇంకా దాని గురించే మొత్తం ఫస్ట్ స్నేహ టీవీ నుంచి వద్దాము ఫస్ట్ అక్కడ శివాజీ వాయిస్ తో రావడం అంటే మనము స్కూల్ లైఫ్ లో కానీ కాలేజ్ లైఫ్ లో చేసిన మిమిక్రీస్ వేరు ఉంటాయి అప్ టు కమ్ మనం ఒక చాల ఛానల్ లో ఒక అంటే ఒక్క వాయిస్ తోనే వదిలేదు ప్రాక్టీస్ చేయండి ఇది చెప్పండి అని ఉంటది ఫోర్స్ ఉంటది మనం నేర్చుకోవాలి అది ఎలా మీరు దాన్ని అయితే ఫస్ట్ స్నేహిటికి వెళ్ళినప్పుడు ఆ సీ గురించి మీరు ఏం చేస్తారు అది ఇదని అడిగాను అండి దాని తర్వాత నేను ఏం చెప్పానంటే సరే ఐ కెన్ డూ మిమిక్రీ ఆర్టిస్ట్ అని నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ ఇంతకుముందు నేను ఎక్కడ చేయలేదు నేను ఒక మిమిక్రీ నాకు ఇది వచ్చు అని చెప్పాను దాని తర్వాత మాకు ఒక ప్రోగ్రామ్ ఇచ్చారండి ఏక్దమ్ వార్తలు అని చెప్పి ఎయిట్ థర్టీ టు నైన్ ఒక హాఫ్ అన్ అవర్ స్లాట్ ఇచ్చారు దాని తర్వాత తెలంగాణ యాసలో మీరు మాట్లాడండి అని చెప్తే తుపాకీ రాముడు అని అప్పుడు గెటప్ వేసుకున్నాను అందులో వేసి తుపాకి రాముడు ఒక బావ బొమ్మరం వచ్చేట్లని అందులో క్రియేట్ చేసినాను అనమాట బావ బావ బా ఉంటాడు నేను బయటికి వెళ్ళి నేను న్యూస్ చేస్తాను ఇక కవర్ చేస్తా సో అట్లా చేసిన దాని తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ప్రైమ్ నైన్ డైరెక్ట్ ప్రైమ్ నైన్కి ఇదే ఇంకా అయిపోయిన తర్వాత ఆ సీఓ పిలిచాడు మీరేం చేస్తారంటే మిమిక్రీ నాకు రోజు నేను తింటున్నా అంటే దానికి కారణం మిమిక్రియ అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ నా నాలుగు చేతులతో తింటున్నాను అంటే నాలుగు సార్లు నా లీలతో తింటున్నా అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ నేను ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ వాళ్ళని